మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో అంబేద్కర్ చౌరస్తా వద్ద మున్సిపల్ అధ్యక్షుడు బండారి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ రోడ్ షో కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి మరియు మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి విచ్చేసి మాట్లాడగా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు అవుతుంది. వారి యొక్క పరిపాలనలో ఎటు చూసిన దరిద్రం, కరువు, అన్ని అబద్ధపు మాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి పబ్బం గడుపుతున్నారు. ఇలాంటి వాళ్ళకి, ఇలాంటి అబద్ధపు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటు వేయాలని ఎద్దేవా చేశారు. నేను వచ్చినప్పుడు ఎలా ఉండే ఘట్కేసర్ ఇప్పుడు ఎలా ఉంది? మన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎక్కడ లేని విధంగా అభివృద్ధి చేయడం జరిగింది. కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సహాయం చేశాము. అందుకు గాను ఈసారి మన అభ్యర్థి అయిన రాగిడి లక్ష్మారెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించి కాంగ్రెస్ కు మరియు బీజేపీ పార్టీకి దిమ్మ తిరిగే తీర్పు మనమందరం ఇద్దామని పదమూడవ తారీఖు నాలుగో నెంబర్ పై మన ఓటు వేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భద్రారెడ్డి, వైస్ చైర్మన్ మాధవరెడ్డి, కౌన్సిలర్లు, మహిళా అధ్యక్షురాలు, అనుబంధ సంస్థ నాయకులు, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
క్రిస్టియన్స్ కు క్రిస్టియన్స్ డెవలప్మెంట్ కూడా మనకి ఇక్కడ ఎకరం ల్యాండ్ ఇవ్వడం జరిగింది. అదే ముస్లిమ్స్ కూడా రెండు ఎకరాలు గ్రేవెట్ చేయడం జరిగింది. మరి అదే విధంగా మన షాదీఖాన్ కూడా మరి అనుబాయి గారు, మరి మన కుతుబ్ గారు, షాషాబాయి గారు, సలీం గారు వీళ్ళందరూ వచ్చి అడిగితే మరి వాళ్ళు కూడా ఎకరం అనుబాయ్ కమిటీ మరి మీకు కూడా ఇచ్చిన ముస్లింలందరూ జర గుర్తు పెట్టుకోండి, మన మల్లన్న చేసిన డెవలప్మెంట్స్ మన రాగిడి లక్ష్మారెడ్డి కూడా తక్కువేం కాదు. ఆయన కూడా చాలా సర్వీస్ చేసిండు, ఎంతో మందికి ఉపాధి కల్పించిండు. ఆయన దాదాపు ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ఈ సర్వీసులు ఉన్నాడు. పైసలు ఉన్నా లేకున్నా అందరి మనుషుల మధ్యలో తిరుగుకుంటా ఒక సామాన్య కార్యకర్త లెక్క వచ్చిన మన రాగిడి లక్ష్మారెడ్డి గారిని అక్కడ మొబైల్ వేల నుంచి వచ్చిన దిగిన క్యాండిడేట్ అన్ని ఇడిచిపెట్టండి. ఎందుకంటే వీళ్ళు గెలుస్తారు, తర్వాత ఓడిపోయినట్టు అక్కడనే పోతారు, మళ్ళీ కనబడరాలు. ఇక్కడ ప్రస్తుతం లోకల్ ఉన్న సేవ చేసిననే గుర్తించండి. అదేవిధంగా మన భద్రత కూడా ఎంతో హాస్పిటల్ తరపు నుంచి కరోనా విషయం కాడ నుంచి మొదలు పెడితే మేము గెలిచినప్పటి నుంచి ఎంతో మందికి ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎవరు కూడా ఏ కాంగ్రెస్ కార్యకర్త, ఏ లీడర్ కానీ ఇంతవరకు పట్టించుకున్నారు.
మన మల్లారెడ్డి గారు మాట్లాడతారు. అందరికీ నమస్కారం, జై తెలంగాణ. అందరి చేతులు లేవండి అనాలి, అక్కలు చెల్లెళ్ళు అందరి చేతులు లేవండి ఒకసారి. జై తెలంగాణ, జై కేసీఆర్, జై ktr, జై రాగిడి లక్ష్మారెడ్డి, జై మన ఎంపీ రాగిడి లక్ష్మారెడ్డి. కారు కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. అందరికీ ఘట్కేసర్ మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున మన పార్టీ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గౌడ్ గారు, మన వైస్ చైర్మన్ మాధవరెడ్డి గారు, మా లక్ష్మారెడ్డి రేసు లక్ష్మారెడ్డి గారు, మిగతా మా చెల్లెళ్ళు, మా కౌన్సిలర్లు, అదే మాదిరిగా పట్ల హరిశంకర్ గారు, మిగతా మా ఇటీవల మమ్మీ కోఆప్షన్ మెంబర్, అదే మాదిరిగా మా అన్నుబాయ్, మా అల్లిబాయ్, కుతుబాయ్, పాషాబాయ్, సలీంబాయ్, ఉన్న బాయ్లకంతా కూడా మీరు సలాం సలాం సలాం. అదే మాదిరిగా మా క్రిస్టియన్ క్రైస్తవ సోదరులకు అందరు కూడా, మా అన్నలకు, తమ్ముళ్లకు, అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు, అన్నలకు, పెద్దన్నలకు, దుకాణదారులకు, మంచిగా మా షాపింగ్ మాల్ అందరికి కూడా పేరు పేరున పత్రికా మిత్రులకు అందరికి కూడా నా నమస్కారం. ఎంత సంతోషం ఇవాళ ఘట్కేసర్ అంటే అప్పటి ఘట్కేసర్ ఎట్లుండే, ఇప్పుడు ఘట్కేసర్ ఎట్లయింది. కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎవడైనా పట్టించుకున్నాడా? కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎవడైనా పట్టించుకున్నా రోడ్డు కానీ? మీ మల్లన్న గెలిచిండు, మీ మల్లన్న మళ్ళా గెలిపించినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు. నేను ఒకటే చెప్తున్నా, మీ మల్లన్న వచ్చినాకనే ఘట్కేసర్ల ఫ్లైఓవర్ పని స్టార్ట్ అయింది. అంతకుముందు పద్నాలుగేళ్ళు ఎవరు పట్టించుకోలే. కాంగ్రెస్ వాళ్ళు ఉండి చాలా పెద్ద పెద్ద లీడర్లు ఉండి, కానీ ఎవరు ఘట్కేసర్ ఫ్లైఓవర్ ఎవరు పట్టించుకోలే. మీ మల్లన్న మాట ఇచ్చిండు, ఆ ఫ్లైఓవర్ కంప్లీట్ చేస్తున్నా. అదే మాదిరిగా ఘట్కేసర్ల అందరి కుల సంఘాలకు ప్రతి ఒక్క గుడికి కొత్తగా కట్టించిన ఘనత మీ మల్లన్నది. ప్రతి గుడి కానీ ప్రతి రోడ్డు కానీ ఇలా అద్భుతంగా చేసిన ఘట్కేసర్ల ప్రతి కుల సంఘాలకు అందరు కూడా ఇచ్చిన ఘనత మీ మల్లన్నది. ఎందుకంటే నన్ను గెలిపించారు, రెండోసారి గెలిపించారు, మొదటిసారి గెలిపించిన అన్నుబాయ్ ముస్లిం సోదరులకు రెండు ఎకరాల భూమి నలభై ఐదు లక్షల దాని కన్స్ట్రక్షన్ కోసం ఇప్పించిన ఘనత మల్లన్నదే. ఇంకొక ఎకరా ఫంక్షన్ అది బాగున్నది అన్నుబాయ్, वो भी पूरा करूंगा, मेरा वादा है, मल्लन्ना का वादा है अन्नू भाई, लेकिन एक वोट भी नहीं जाना। और एक बात है, మా క్రైస్తవ సోదరులకు ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు గ్రేవ్యార్డ్ కోసం ఇప్పించిన ఐదు ఎకరాలు ఒక ఎకరం ఇక్కడ కూడా. కాబట్టి క్రైస్తవ సోదరులు కూడా ఎప్పుడు కూడా మరవద్దు మీ మల్లన్నను. ఒకటే చెప్తున్నా, ఇలా ఫ్లైఓవర్ కానీ అదే మాదిరిగా I T I I T I girls college ఏడు కోట్లతోటి కొండాపూర్లో తీసుకొచ్చిండు మీ మల్లన్న మల్లన్న మల్లన్న. ఏడు కోట్లతోటి ఏడు కోట్లతోటి శాంక్షన్ చేపించి బిల్డింగ్ కట్టించిండు హెచ్ఏలతోటి మీ మల్లన్న ఐటీఐ అమ్మాయిల కాలేజ్. అదే మాదిరిగా హండ్రెడ్ హాస్పిటల్ కు జాగా కూడా శాంక్షన్ అయింది. మన ప్రభుత్వం ఉంటే ఇప్పటిదాకా స్టార్ట్ అయిపోవు. నేను ఒకటే చెప్తున్నా, ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చిన సంధి మనకు దరిద్రం పట్టుకుంది. నాలుగు నెలల ఆ మనిషిపై ఊర్లలో ఓటేసిండ్రు, ఇక్కడ మొత్తం కాంగ్రెస్ వచ్చింది. కరువే కరువు, కరువే కరువు, కరువే కరువు. మొత్తం నలభై నాలుగు నలభై ఆరు వేల చెరువులు కాంగ్రెస్ రాగానే ఎండిపోయినాయి. ఆ నీళ్లు మాయమైనట్టయినాయి, ఏ చెర్లు ఎండిపోయినాయి. మన దగ్గర ఆల్రెడీ నీళ్లు వస్తలేవు, ట్యాంకర్లు షురు అయిపోయినాయి, కరెంటు బంద్ అయితేనే ఉంది, అందరికీ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి. వాళ్ళు మాయ మాటలు చెప్పొచ్చిరక్క మనకు రెండు వేలని నాలుగు వేల పింఛను ఇస్తాను, ఆ రెండు వేలు కూడా సరిగ్గా ఇస్తలేరు. ఎంత మోసం! ఆడ అక్కలకు కోడళ్ళకు అందరికి కూడా రెండు వేల రూపాయలు ఇస్తాను అక్క నెల నెలకు. ఒక్కరికొక్క రూపాయి ఇవ్వలేము ఆడబిడ్డలకు. వచ్చి మాయ మాటలు చెప్తా ఉన్నారు, వాళ్ళు పొద్దు పడుతా ఉన్నారు. వాళ్ళు రాజకీయంలోకి వచ్చి సీఎం అయ్యారు మాయమాటలు చెప్పి. బంగారం మనుషుడి సీఎం మన కేసీఆర్ గొప్ప మహాత్ముడు, మనకు దేవుడు, మనకెంత అధికారం చేసిండు. ఇప్పుడు ఉన్న చెట్లన్నీ ఎండిపోతున్నాయి. నాలుగు నెలల వాళ్ళకి నీళ్లు పోసే దిక్కే లేదు. మనుషుల పశువులకు కూడా గ్రాసం దొరుకుతలేదు, నీళ్లు దొరుకుతలేవు, పక్షులు కూడా ఎండకు మాడిపోతున్నాయి, పిట్టలు కూడా చచ్చిపోతున్నాయి. అంత ఘోరం అయిపోయింది కాంగ్రెస్ వచ్చేసాను. కాబట్టి దయచేసి వీళ్ళ కాంగ్రెస్ వాళ్ళ బుద్ధి చెప్పాలంటే మన లీడర్లను తీసుకుంటా ఉన్నారు. మనలు మన అంగట్ల గోదలం ఆవులంతం చూడు, ఎట్లా అమ్ముతాం చూడు కట్టుకోలేక అట్లా వీళ్ళు అమ్ముడు పోతా ఉన్నారు. మన చైర్మన్ పోయిండు, కౌన్సిలర్ పోయిండు, ఆ తమ్ముడు పోయిండు, మనకు పీడ పోయి కురుకుతారు. కాబట్టి నారపల్లికి వెళ్ళి హైదరాబాద్ దాకా పదిహేను కోట్లతో రోడ్డు వేపించిన నేనే. మొత్తం వేర్చాను ఘట్కేసర్ ఊరు ఊర్లో కోట్ల రూపాయలు పెట్టి నేను రోడ్లు వేపించిన నా సొంతం పైసలతోటి. ఓటు అడిగే హక్కు ఉందంటే అది కారు గుర్తుకే ఉంది, కేసీఆర్కే ఉంది, మల్లన్నకే ఉంది. ఒక్క మాట చెప్తాక, కాంగ్రెస్ ఎందుకు ఓటేయాలి? వాళ్ళు ఏం చేసిండ్రని? ఇప్పుడు కాంగ్రెస్ లీడర్లు పెద్ద పెద్ద ఉన్నారు మన తన. వాళ్ళు ఏమన్నా ఒక రోడ్ ఇచ్చిర్రా, ఒక గుడి కట్టించిర్రా, ఒక ఫ్లైఓవర్ స్టార్ట్ చేయించిర్రా? అన్ని పెండింగ్ పెట్టిపోతే నేను చేపించిన పనులన్నీ. వాళ్ళకి ఎందుకు చేయి గుర్తుకు ఎందుకు ఓటేయాలి? వాళ్ళు గెలిచి ఐదు నెలలు అయింది, నల్ల కనెక్షన్లు ఉన్నాయి, ఇంటింటికి నీళ్ళు వేయలేకపోతున్నారు. కరెంటు కనెక్షన్లు అన్ని ఉన్నాయి, కరెంట్ ఇవ్వలేకపోతున్నారు.
పైప్ లైన్ కనెక్షన్లు అన్ని ఉన్నాయి, నీళ్లు ఇవ్వలేకపోతున్నారు, వాళ్ళు పని చేయలేకపోతున్నారు, పని మీద లేదు. దేవుడు అసలు మన కేసీఆర్ ను ktr ను తింటూనే ఉన్నారు, తింటూనే ఉన్నారు, తింటూనే ఉన్నారు. వాళ్ళు తింటే ఓట్లు పడతాయి అనుకున్నారు, ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారు. తరిమి తరిమి కొడతారు కాంగ్రెస్ వాళ్ళను. ఈ ఎలక్షన్ లా మే పదమూడు నాడు చూపిస్తారు మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు. వాళ్ళు అనుకుంటారు అనుకుంటారు యాడికెళ్ళో ఆ చేవలకెళ్ళి దొరికొచ్చి ఆమె పాపం అమాయకురాలు పట్టుకొచ్చి ఇక్కడ బలి చేస్తున్నారు ఆమె. వీళ్ళంతా లీడర్లు, ఇక్కడ ఎవరు లేనట్టుగా, ఇక్కడ ఎవరు గతి లేనట్టుగా, ఎవరు దిక్కు లేనట్టుగా. తప్పకుండా కాంగ్రెస్ కానీ బీజేపీ, ఆయన కరీంనగర్కి వెళ్ళి వచ్చిండు, ఆయన ఈటల రాజేందర్, ఆయనకేం అవసరం, మొన్ననే రెండు సార్లు ఓడిపోయాడు. బీజేపీ వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళకు రెండు జాతీయ పార్టీలకు ఓటు అడుగు హక్కే లేదు, వాళ్ళకు అడిగే రైటే లేదు. ప్రజలు ఏ ముఖం పెట్టుకొని వాళ్ళకు ఓటేస్తారు? ఎందుకు వెయ్యాలి వాళ్ళకు ఓటు? ఏదైనా ఫ్లైఓవర్ చేసిరా, ఏదైనా బ్రిడ్జ్ ఇచ్చిరా, ఏదైనా నీళ్ళు ఇచ్చిరా, ఏదైనా కరెంట్ ఇచ్చిరా, ఉందే పని చేసుకుంటే పోతున్నారు. మా అక్కలకు మంచిగా కేసీఆర్ కిట్ ఉండే పని చేసింది. ఆడబిడ్డ పుడితే మగబిడ్డ పుడితే పన్నెండు వేలు ఇస్తారు, పదమూడు వేలు ఇస్తారు, అది పని చేసింది. రైతు బీమా ఇస్తారు, అది పని చేసింది. కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తాను, అది పని చేసింది. అన్ని మాయ మాటలే, మోసపూరిత మాటలు. అయినో ఇవి భరించలేమక్క, ఈ కాంగ్రెస్ వాళ్ళ మాటలు భరించలేమక్క మనము. వీళ్ళ పీడ పోవాలంటే మనం పదమూడు తారీఖు ఓటు వేయాలక్క. మనకు మనకు కారు గుర్తుకు ఓటు వేస్తే ఇక వీళ్ళ పీడ పోతుంది, వీళ్ళ బుద్ధి చెప్పిన వాళ్ళం అవుతుంది. మొన్న మర్చిపోయి ఊర్లో పోతే అయితే అందరూ అంటారు, అయ్యో చెప్పలేసుకుంటాం, మాకు తప్పైపోయింది, మేము కాంగ్రెస్ అయ్యాం, మల్లయ్యం మల్లయ్యం మల్లయ్యం. ఇంత మోసమా? మన కేసీఆర్కే మనకు ముద్దు. తప్పకుండా మనం అన్ని రకాల కూడా ఇన్ని పనులు ఐటీఐ కానీ, ఫ్లైఓవర్ కానీ, రోడ్లు కానీ, గుళ్ళు కానీ ఇవన్నీ చేపించిన నేనక్క. నేను కొన్ని గవర్నమెంట్ పైసలతోటి, కొన్ని నా సొంతం పైసలతోటి. కాంగ్రెస్ వాళ్ళను బీజేపీ వాళ్ళను ఒక్క చూసి మనక్క వాళ్ళు ఓటు అడిగేటప్పుడు ఒక్క పని, ఈ పని మేము చేసినాం, ఈ రోడ్డు మేము చేసినాం, ఈ లైట్ మేము చేసినాం, ఈ నీళ్ళు ఇచ్చినాం అని ఒక్క మాట ఒక్క కాంగ్రెస్ వాళ్ళను బీజేపీ వాళ్ళని చెప్తాను. కూడా చూసుకోవాలంటే మళ్ళా మనం మన కేసీఆర్ గారు ప్రభుత్వం రావాలంటే మనకు పది నుంచి ప్రజలంతా తిరిగిపోయిందక్క, తెలంగాణ అంతా తిరిగిపోయింది. ఎక్కడ చూసినా మేము కారు గుర్తుకేస్తాం, ఎక్కడ చూసినా మా కేసీఆర్ కేస్తాం. కేసీఆర్ లోటు లేదు మాకు కనిపిస్తుంది, ktr లేదు లోటు లేదు మాకు కనిపిస్తుంది. మేము మర్చిపోయి కూడా కాంగ్రెస్ కు బీజేపీకి వెయ్యము. ఆ బీజేపీ వాళ్ళు కూడా మస్తు సిలిండర్ ధరలు పెంచారు. పిరం ప్రైమ్ మినిస్టర్ ఆ ఈటల రాజేందర్ యాడికెళ్ళో కరీంనగర్కి వెళ్ళి వచ్చారు. వీళ్ళిద్దరు రాగిడి లక్ష్మారెడ్డి బంగారం అసుటి లక్ష లక్ష్మారెడ్డి మనమందరం కూడా పదమూడు తారీఖు నాడు పొద్దున్నే లేచి ఇదే ఎట్లయితే నాకు ఓట్లేసిరో వారి మెజార్టీ తోటి మనమందరం కూడా ఓటేపించుకొని మనం కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని మీ అందరికి కూడా మనవి చేస్తున్నాక. ఒకటే అక్క, మీరు కాంగ్రెస్ చూసిర్రు, బీజేపీ చూసిర్రు, బీఆర్ఎస్ ను చూసిర్రు, మల్లన్నను చూసిర్రు. ఎంత తిప్పలు పడి నా కొడుకు కూడా ఎవరికైనా బీమారు వస్తే సొంతంగా ఇంట్లో బీమారు అయింది అనుకోని హాస్పిటల్ దొరకపోతున్నాం అక్క. ఎందుకు క్యాంపులను పెట్టామక్క? మన రాగి లక్ష్మారెడ్డి కూడా అట్లనే మంచి సేవకుడు అక్క. ఆయన ఎప్పుడు కూడా ఇరవై ఐదు ఏళ్ల సంది ప్రజలకు పేదలకు మంచిగా విద్యను అందిస్తారు. तुम्हारा मल्लन्ना दिलाया, केसीआर दिलाया, पचास लाख रुपए खर्चा करा केसीआर ktr ने। तुम भूलना नहीं कभी भी। मस्जिद में पूरा मीटिंग रख के पूरा वोट केसीआर को कार का निशान को डालना, एक वोट भी नहीं जाना। अपना भाई ब्रदर्स మీరందరూ కూడా మీకు ఐదు ఎకరాల భూమి ఇచ్చింది కేసీఆర్. మీరందరూ కూడా కారు గుర్తుకు ఓటేసి మీరు రుణం తీసుకోవాలి మా కేసీఆర్ ktr. గవర్నమెంట్ ఉంటే అటు పోతారు. అట్లా కాదు, పని పని చేయి, దమ్ము చూపి, నీ తడాక చూపి, ఏం చేసావో చెప్పు. బీజేపీని కాంగ్రెస్ డైరెక్ట్ అడుగుతున్నా, మీరు ఘట్కేసర్కి ఏం చేసారు ఒక్క పని చెప్పమంటున్నా. పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు, పెద్ద పెద్ద తోపులు ఉన్నారు, ఏం చేసిరో చెప్పమంటున్నాడు. మీరేం చేసారు, ఎందుకు ఓటు అడిగేస్తున్నారు? మీకు ఎట్లా ఓటేస్తారు ప్రజలు? ఒక్క రూపాయి పని చేయలే వాళ్ళు. మాయ మాటలు చెప్పారు, వచ్చిర్రు, మంత్రం వేసినట్టు ప్రభుత్వంలోకి వచ్చిర్రు. మనకు మంత్రం వేసి వచ్చిర్రు. ఈ మంత్రం పోవాలంటే పదమూడు తారీఖు నాడు మన కేసీఆర్ కు కారు గుర్తుకు ఓటేయాలి. మీరు అందరూ కూడా మర్చిపోదక్క. ఏడు గంటలకల్లా లేస్తే నేను చెప్తున్నా, ఏ విష్ణు, ఏ కృష్ణ, మీరు పట్టుతోటి నాకు తెలిసి విష్ణు ఆడ కృష్ణ అనుభాయ్ अपना मुस्लिम का एक वोट भी नहीं जाना। వస్తే మీ గుడి కట్టిస్తా, నెక్స్ట్ మీకు ఫంక్షన్ హాల్ కూడా కట్టిస్తాక. మళ్ళా ఎప్పుడు మీకు సేవనే చేస్తాక. మీకు ఏ జ్వరం వచ్చినా ఏ రోగం వచ్చినా నా హాస్పిటల్ అన్ని రకాలు కూడా ట్రీట్మెంట్ చేస్తాక. నా కొడుకు కూడా మీ అందరు కూడా చేస్తాడు. మీరందరూ కూడా ఒకసారి గట్టిగా చేయమంటారు. ఒకసారి ఒక్కసారి నాలుగో నంబర్ మన కారు గుర్తు రాగిడి లక్ష్మారెడ్డికి ఓటేయాలని కూడా మీ అందరు కూడా మన చేస్తున్నా. ఒక్కసారి అందరు చేతులు లేవంటారు. కారు గుర్తుకే, కారు గుర్తుకే, నాలుగో నంబర్కి, నాలుగో నంబర్కి రాగిడి లక్ష్మారెడ్డికి. జై తెలంగాణ, జై కేసీఆర్, జై ktr, జై మల్లన్న.
కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పదమూడు తారీఖు నాడు మీరందరూ మా యందు దయ ఉంచి కారు గుర్తు ఓటేసి మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలిపించాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి మీ అందరూ కూడా ఎట్లయితే ఇళ్లకు వచ్చిరో సంతోషంగా ఇళ్ళకి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము.
ఈరోజు ఘట్కేసర్ మున్సిపాలిటీలో మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారి ప్రచార నిమిత్తమై మా మాజీ మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు విచ్చేసినారు. ఇట్టి ప్రచార కార్యక్రమానికి మా మున్సిపాలిటీ నుంచి ప్రతి వార్డుకెళ్ళి కూడా పెద్ద ఎత్తున అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా తరలి రావడము, అంబేద్కర్ చౌరస్తాలో భారీ ఎత్తున ఇక్కడ సభ జయప్రదం చేయడం జరిగింది. ఈ జయప్ర ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా ఘట్కేసర్ మున్సిపల్ ప్రజలందరికీ కూడా ఈ ఘట్కేసర్ బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గత అసెంబ్లీ ఎన్నికల్లో మా మల్లారెడ్డి గారికి ఏ రకంగా అయితే భారీ మెజార్టీ ఇచ్చినారో ఇప్పుడు కూడా ఈ ఘట్కేసర్ మున్సిపల్ ప్రజలందరూ కూడా రాగిడి లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థికి మళ్ళీ గతంలో ఇచ్చిన దానికంటే కూడా భారీ ఎత్తున మెజార్టీ ఇవ్వడానికి ప్రజలు ఇక్కడ సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ మా కార్యకర్తలు కూడా ప్రతి వార్డులో కానీ బూత్లో కానీ ఇక్కడ మా కౌన్సిలర్ కానీ మా కోఆప్షన్ కానీ మా మెయిన్ కమిటీ కానీ మా మహిళా కమిటీ కానీ మా ఎస్సీ యువత అన్ని కమిటీలు కూడా బీసీ కమిటీ కానీ మైనార్టీ కమిటీ కానీ బాగా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు మా కార్యకర్తలు. ప్రతి ఇంటికి కూడా వెళ్ళి కాంగ్రెస్ ఏ రకంగా అయితే ప్రభుత్వ వాగ్దానాలు చేసి ఏ రకంగా ప్రభుత్వం తెచ్చారో దానికి సంబంధించిన ఆరు గ్యారెంటీలు నా ఫోర్ ట్వంటీ సంబంధించిన వాగ్దానాల గురించి ప్రజలకు వివరిస్తూ వాళ్ళు చేసే వాగ్దానాలని కూడా పచ్చి అబద్ధాలని ప్రజలకు తెలియజేస్తూ మాకు బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారి నాయకత్వంలో గతంలో ఎన్నో సంక్షేమ పథకాలు మేము ఇవ్వడం జరిగింది. ఆ సంక్షేమ పథకాలను కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు. వాళ్ళు చేసిన వాగ్దానాలు పక్కకు పెట్టు కానీ మేము ఇచ్చే కేసీఆర్ గారు ఇచ్చిన కేసీఆర్ కిట్టు కానీ, కేసీఆర్ గారు ఇచ్చిన రెండు వేల పింఛను కానీ, మన ఏదైతే ఆసరా వృద్ధులకు నాలుగు వేలు ఇస్తారని అవి ఇస్తలేరు.
సార్, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీతోనే మనకు పోటీ, టీఆర్ఎస్ అసలు ఏమీ లేదంటారు సార్.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వాగ్దానాలు చేసింది అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళకు మహిళలకు ఇస్తున్నందుకు ఓటేయాలి వాళ్ళకు? రెండు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు ఇస్తాను మహిళల వృద్ధులకు వితంతువులకు తాత అవ్వలకు పింఛన్ ఇస్తాను, దాని గురించి వాళ్ళకు ఓటేస్తారా పబ్లిక్? కాంగ్రెస్ ప్రభుత్వానికి దేని గురించి చేస్తారండి? కేసీఆర్ ఇచ్చే ప్రభుత్వ సంక్షేమ పథకాలు చూసే బీఆర్ఎస్ పార్టీ ముందంజలో ఉంది. ఇప్పుడు ఎక్కడ పో ప్రజ మరి తెలంగాణ రాష్ట్రంలో ఏ గ్రామానికి పో బ్రహ్మరథం పడుతుర్రు కేసీఆర్ గారికి.
ఇక్కడ మా మేడ్చల్ నియోజకవర్గం కానీ మా ఘట్కేసర్ మున్సిపాలిటీలో కానీ మాకు బీజేపీకి పోటీ. కాంగ్రెస్ పార్టీ అనేది థర్డ్ ప్లేస్కి వెళ్తుంది. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఓట్లు వేసే ప్రసక్తే లేదు. మేము ప్రతి ఇంటికి ప్రజ ప్రజల దగ్గరికి వెళ్తున్నాము. ఏ ఇంటికి వెళ్ళినా కూడా కాంగ్రెస్ మీద వ్యతిరేకత చెప్తారు కానీ మంచి ఏడే చెప్తలేరు. వాళ్ళకి ఓట్లు వేసే తప్పు వేసి కూడా తప్పు చేసినామనే పరిస్థితిలో ప్రజలు ఉన్నారు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు గెలిచే ప్రసక్తే లేదు. థర్డ్ ప్లేస్ మా అక్కడ మేడ్చల్ మల్కాజీ పార్లమెంట్లో, ఘట్కేసర్ మున్సిపాలిటీలో కూడా ఫస్ట్ ప్లేస్ మేమే ఉంటాము. సెకండ్ థర్డ్ వాళ్ళే కొట్లాడుకోవాలి బీజేపీ.
ఇప్పుడు మనకి ఎంత బడ్జెట్ వస్తుంది సార్
పార్లమెంట్లో పార్లమెంట్లో గతంలో మేము ఏడు అసెంబ్లీ స్థానాలు గెలిచినాము.
పార్లమెంట్?
మూడున్నర నుంచి నాలుగు లక్షల ఉన్నాయి మాకు. మేము ఉన్న మూడున్నర నాలుగు లక్షలు మేము అందరం కూడా తట్టి పరిస్థితిలో మా ఉన్న ఎమ్మెల్యేలు అన్ని ఏడుగురు ఎమ్మెల్యేలు రా బ్రహ్మాండంగా కష్టపడుతున్నారు. మూడు లక్షలకు తక్కువ మెజార్టీ వచ్చే ప్రసక్తి లేదు.
మొ- మొత్తం కా- అంతే సార్ పార్లమెంట్ సీట్లో మూడు లక్షలు.
టోటల్ మల్కాజిగిరిలో పార్లమెంట్ సీట్లు మూడు లక్షలు. మా ఉమ్మడి మండలంలో కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ మేము అందరం కూడా మెజార్టీ ఇస్తాం తప్పకుండా.
ఓటర్స్కి ఇలా ఎల్లుండే ఎలక్షన్ కాబట్టి ఓటర్స్కి ఏం చెప్తున్నారు సార్?
కాంగ్రెస్ మోసపూరిత వాగ్దానాలు చేసిన వాళ్ళు ప్రజలకు ఇస్తాన్న ఆరు గ్యారంటీలు కానీ ఫోర్ ట్వంటీ గ్యారె వాగ్దానాలు కానీ ఏవి కూడా వాళ్ళు ఇంప్లి ఇంప్లిమెంట్ చేయలేకపోయారు. ఒకటే ఒకటి ఆర్టీ ఆర్టీసీ ఫ్రీ బస్ తప్ప వాళ్ళు ఏం చేయలేదు. అది కూడా ఆర్టీసీ వాళ్ళకు కూడా ప్రతి ప్రతి నెల ఇచ్చే మూడు వేల ఐదు వందలు యాభై కోట్లు కూడా వాళ్ళకి ఇవ్వడం లేదు. దాన్ని కూడా ఆర్టీసీ వాళ్ళ డ్రైవర్లు కానీ అక్కడ కండక్టర్లు కానీ చాలా నిరుత్సాహంగా ఉన్నారు. ఆర్టీసీ కార్మికులే మా బీఆర్ఎస్ పార్టీకి ఈసారి ఓట్లేస్తున్నారు. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల మా మున్సిపాలిటీ అందరి ప్రజలకు కూడా నేను యాజ్ ఏ ఎక్స్ ఎంపీపీగా ఇక్కడ పార్టీ ప్రెసిడెంట్గా కోరుతున్నాను. గతంలో మాకు ఎట్లయితే మెజార్టీ ఇచ్చిర్రో మా పనితనం చూసి, మా మల్లారెడ్డి గారి పనితనం చూసి మా ఘట్కేసర్ మున్సిపాలిటీకి ఆయన సొంతంగా నిధులతోని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. ఆయన సొంత నిధులతోని ఇక్కడ ముస్లింలకు కానీ, ఇక్కడ క్రైస్తవులకు కానీ, ఇక్కడ హిందూ దేవాలయాలు కానీ, కుల సంఘాలకు కుల భవనాలు కానీ అన్నీ కూడా సొంత నిధులతోని అభివృద్ధి చేసింది. కాబట్టి ఇక్కడ అన్ని కుల సంఘాలు, అన్ని హిందూ ముస్లిం సోదరులు, క్రైస్తవ సోదరులు మా మల్లారెడ్డి గారు ఎంబడే ఉన్నారు. మా బీఆర్ఎస్ పార్టీకే ఓట్లేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల మా ఘట్కేసర్ మున్సిపాలిటీలో మేము భారీ మెజార్టీ మా రాగిడి లక్ష్మారెడ్డి గారికి ఇస్తున్నాం.